Audio Audio Jungle.
ప్రశాంతంగా గణేశ్ చవితిని నిర్వహించాలి. ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి. పెద్ద శంకరంపేట మండలం ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో చవితి పండుగను నిర్వహించాలని ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు. పేట మండల ప్రజలతో ఆయన పీస్ కమిటీ ఏర్పాటు చేసి మాట్లాడారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసేవారు డీజేలు పెట్టకూడదని తెలిపారు. మండపాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వ నిబంధనలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఆయా గ్రామాల ప్రజలు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
మరియు పోలీస్ సిబ్బందికి పోలీస్ సిబ్బందికి మరియు పట్టణం నుండి మరియు వివిధ గ్రామాల నుండి విచ్చేసిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్తా సుధీర్ సుధీర్కి మాట్లాడి చెప్తా చెప్తా సుధీర్కి మాట్లాడు అంటున్నా. నేను మీటింగ్లో ఉన్నా, ఆలోచన చెప్తాడు.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మనం కూడా ఇక్కడ
ఏమో లేదు లేదు నమస్తే చెప్తా చెప్తాను.
పీస్ కమిటీని గణేష్ ఈ ఉత్సవాల ముందు గణపతి మన వినాయక చవితి ముందు నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈరోజు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్ గారు అన్ని గణేష్ ఏవైతే మనం ఏర్పాటు చేస్తున్నామో స్టేజ్ ఏర్పాటు చేసిన నుండి నిమజ్జనం వరకు జాగ్రత్తలు సార్ బాగానే వివరించిన అన్నీ కూడా మనము మెయిన్ ముఖ్యంగా అక్కడ దీపాల దగ్గర మన నిమజ్జనం రోజు ఈ కరెంటు దగ్గర చాలా గతంలో కూడా ఇన్సిడెంట్లు ఎన్నో అయినాయి, పేపర్లో కూడా చూస్తున్నాం. అక్కడ మనం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మన